హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో ఏంటంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా బ్లౌజ్ డిజైన్ చేయొచ్చు. ఓన్లీ బ్లౌజెసే కుడుతున్న వాళ్ళు ఇప్పుడు చిన్న చిన్న డిజైన్స్ ఎలా నేర్చుకోవాలి, ఫస్ట్ ఎలాంటి డిజైన్స్ నేర్చుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ డిజైన్ అయితే ఈజీగా మనము నేర్చుకోవచ్చు. ఎలా నేర్చుకోవాలో నేను చెప్తాను, పూర్తిగా చూడండి ఈ వీడియోని. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసమే నేను ఈ వీడియోని తయారు చేశాను. అయితే మనము రెండు బార్డర్లు ఉంటాయి కదా ఒక బ్లౌజ్కి, పైన బార్డరు పెద్ద బార్డర్ వచ్చేసి హ్యాండ్స్కి వేసాను, చిన్న బార్డర్ వచ్చేసి డిజైన్ కోసం నేను తీసుకున్నాను. అందులో డిజైన్ మనకు ఎంత ఎత్తు ఉందో బ్లౌజు అంత డిజైన్ బార్డర్ అయితే మనకు ఉంటుంది. లైనింగ్ కూడా వేసుకోవచ్చు, లేదు డబుల్ ఉంటే డబుల్ కూడా వేసుకోవచ్చు బార్డర్ని. ఇలా నేనైతే షేప్స్ ఈ విధంగా కట్ చేసుకున్నాను. మనకు రౌండ్ తిప్పాలంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి రౌండ్ తిరగదండి, అందుకే మీకోసమే నేను ఇలా మూలలాగా కట్ చేశాను. ఇలా కట్ చేసుకొని ఫస్ట్ అయితే కదలకుండా ఒక స్ట్రైట్ కుట్టు వేసుకొని ఆ తర్వాత ఆ డిజైన్ ఎలా ఉంది, ఆ మూలలు ఎలా ఉన్నాయో అలా కుట్టుకొని ఉల్టా అయితే తీసుకోవాలి. మనం ఏ డిజైన్ చేసినా ఫస్ట్ అయితే భయపడకూడదు. భయపడితే ఆ డిజైన్ అనేది ఊరికే పాడైపోతుంది. అందుకే ఏం చేయాలంటే ఓపికగా నీట్గా మనము ఎంత నిదానంగా కుట్టుకుంటే ఆ డిజైన్ అంత మంచిగా ఉంటుంది. తొందరపడొద్దు. నేను ఈ దాంట్లో మీకు చూపించేది అదే. మనం మూలలు ఎలాగైతే డిజైన్ కట్ చేసుకున్నామో అలాగే ఆ మూలలని కుట్టుకొని ఉల్టా తీసుకొని అలా మూలలు నీట్గా వచ్చేలాగా చూసుకోవాలి. ఆ తర్వాత మనం బ్యాక్ నెక్నైతే ఉల్టాయించి అలా పెట్టేసుకున్నాను. మొత్తం నీట్గా బ్యాక్ నెక్ అయితే చేసేసుకున్నాను. బ్యాక్ పార్ట్ మొత్తం చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత చూడండి, ఆ బ్లౌజ్కి నేను ఇటువైపున డిజైన్ ఉండేటట్టు, ఇటువైపున స్ట్రైట్ కుట్టు ఉండేటట్టు, నెక్ వైపున స్ట్రైట్ కుట్టు ఉండేటట్టు ఈ వీడియోలో పెట్టాను. ఒకవేళ కన్ఫ్యూజ్ కాకుండా మీరు ఒకవేళ చూస్తూ నేర్చుకోండి. చూస్తూ ఒకసారి బ్లౌజ్ అయితే ట్రై చేయండి, మీకే వచ్చేస్తుంది. ఆ తర్వాత డిజైన్ ఎలా ఉందో అలా కార్నర్కి అయితే ఒక కుట్టు అయితే వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం బోడ బోడగా అనిపించింది, ఏం చేయాలో తెలియలేదు. పైపింగ్ వేస్తే బాగుండు అనుకున్నాను. ఆ తర్వాత పైపింగ్ అయితే ఇలా తయారు చేసుకొని ఎక్కడి వరకు అవసరం ఉందో అక్కడ వరకు పైపింగ్ అయితే చేశాను. ఆ తర్వాత పైన కుట్టు అయితే కుట్టుకున్నాను. మీరు పైపింగ్ వేయచ్చు, వేయకపోవచ్చు. మీకు రాకపోతే నార్మల్గా వదిలేసేయండి, లేదు అంటే ఫస్టే పైపింగ్ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇది చాలా డల్గా ఉంది కదా, ఏవైనా పూసలు ఇప్పుడు ఇలాంటి డిజైన్లకి బాల్స్ తయారు చేసి పెడుతున్నారు. కానీ నేను బాల్స్ అందరు పెడుతున్నారు కదా అని నేను పూసలు అయితే కుట్టాను. ఇందులో గోల్డ్ షైనింగ్ ఉంది, మళ్ళీ సిల్వర్ షైనింగ్ ఉంది కాబట్టి ఒక గోల్డ్ పూస ఒక సిల్వర్ పూసనైతే ఇలా కుట్టాను. జాగ్రత్తగా ఈ వీడియోని చూసి స్కిప్ చేయకుండా నీట్గా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు, కొత్తగా డిజైన్ నేర్చుకోవాలి అని అనేవాళ్ళు ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీకు సక్సెస్ అవుతారు. ఇది కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, నా వీడియోస్ ఫాలో అవ్వండి. చిన్న చిన్న డిజైన్స్ మీకు చూపిస్తూ ఉంటాను. మీకు ఏది కావాలన్నా నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి.